శ్రీ గిరిజా ప్రియ వల్లభ,
మౌత్ పీస్ ఎంత చక్కగా పెట్టాయా ఓయ్యా.
శ్రీ గిరిజా ప్రియ వల్లభ అగమ నిగమ వేద పారగ శంభో రాగద్వేష నివారణ సాగిల పడి బ్రొక్కుచుంటి చెయ్యన బ్రోవుమా. రాజా చంద్రుడారా భూమిలోన వెలసిన కీర్తి సాంద్రుడారా. మల్లికాపుర పట్టణ వాసుడమే దివిలోన వినరా. మల్లికాపుర పట్టణ వాసుడమే దివిలోన వినరా. పూరి బాలాటోడరా. నా పరివారాలు వారు లేరురా. బీద సాదాలకు నేను దాన ధర్మము చేసెదాను. బీద సాదాలకు నేను దాన ధర్మము చేసెదాను. ధరణి పర్వతపురమునందున వెలసిన ఈశుని దర్శన రాజా. ఓయ్ సేవక,
రాజా రాజోత్తమ, ఎవరు నాయన తమ నామధేయం ఏమిటి?
ఓయ్ సేవక,
అయ్యా మహారాజ్.
మహారాజా,
మనము దేశ యాత్రలు వచ్చి చాలా సంవత్సరంలో అవుతున్నది కదా.
అవునవునవును అయ్యా, 12 సంవత్సరాల ఏంటి మనం
దేశయాత్రలో వచ్చి చాలా సంవత్సరాలు అవుతుంది. అమ్మ లొల్లి కొంచెం మనం ఇక తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి మనము.
ఆవు. అలాగనే పోదాం మహారాజా.
అని ఈ విధముగా చంద్రగుప్త మహారాజు దేశయాత్రలు తిరిగి వచ్చుచున్న సమయంలో అక్కడ చంద్రావతి కమలాదేవి ప్రవేశం.
దారి దారి బిడ్డ దారి.
కూర్చో తాత, ఇంట్లోకి జర్రు అమ్మమ్మ దాంట్లోకి వెళ్ళి పడి నాయనమ్మ దాంట్లో
అమ్మాయి జాగ ఉంది అవసరం.
కుర్చీ మీద రావు, మనం ఒక కుర్చీ తెచ్చేసాం ఆడ. జయ శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి.
చంద్రావతి పెట్టినారు మళ్ళా.
శ్రీ గిరివాసుడ
శ్రీ గిరివాసుడ వందనములు
శ్రీ గిరివాసుడ వందనములు అర్పించదను వేడుకతో ఇప్పుడు.
కాపాడు నన్ను బ్రోవుము
కాపాడి నన్ను బ్రోము నీ పాలపడితి సామి నకుల చంద్ర.
నీ పాలబడితి స్వామి జయ శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి.
రారా కైలాసవాస ఈశా.
తిప్పాలి.
నిన్ను రాధను బ్రోవా రారా కైలాసవాస ఈశా.
దేవా మమ్మల్ని కాపాడరావా.
కలిచర్మంబో గౌరే దేవా.
ఏకతో మేము నమ్ముకుంటిమి కావరామ జాలమేలా. కైలాసమందున ఇంకా కదలాక నిలచియున్నారు. శ్రీశైలం మించైనా లేదా ఓ కమలలోచన స్వామి లారా. కమలాలోచన శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి. అమ్మలారా, మీరు ఇద్దరు ఏమవుతారు? తల్లివతి పిల్లవతి కైలాసవాస శంకర ఇవన్నీ అంటుండ్రు. ఎవరమ్మా? చెల్లిమని నా పేరు
చలిమని, నా పేరు కమలాదేవి అందరు.
నాకు చక్కగా
నాకు చక్కగా ఒక కూతురు ఉన్నది, ఆమె పేరు చంద్రావతి అందరు.
ఆమె పేరు. అయితే నీ పేరు కమలాదేవి, ఒక బిడ్డ ఉండదు, ఆమె పేరు చంద్రావతి.
ఆమె పేరు చంద్రావతి.
నీ బిడ్డ మరి పెద్ద మనిషి అయిందామా?
కాలే ఇంకా.
ఇంకా కాలేదా? ఏమన్నా ఇబ్బంది? ఎన్నేళ్ళు ఉన్నాయి? 13 ఏళ్ళు ఉన్నాయా? 10 16 ఉన్నాయా?
11 వెళ్ళినాయి ఇప్పుడే.
అమ్మా, అది సరియే కానీ ఇన్ని దినముల నుండి
అమ్మా, అది సరియే కానీ ఇన్ని దినముల నుండి నా జనకుడు ఎందే ఉన్నాడో తెలుపుకున్నావు తల్లి.
జై మల్లికార్జున స్వామి వారికి.
ఏమాని తెలపుదును?
ఈ వీధికి ఎటులా సాగుతును నేడు? దేశయాత్రకు తీసుకు జనకుడు.
దేశయాత్రలు
జతయాత్రలు చూచుట కొరకై జనకుడు ఏగనమ్మా. ఎన్ను గడిచేనమ్మ ఇంటి మమత మరిచేనమ్మా. ఏం కన్న పుత్రికను కన్న పుత్రికను మరిచనేమో,
నన్ను మారితేనేమో కన్నా
కన్న పుత్రిని మరిచనేమో. ధరణి పర్వతపురమునందు వెలసిన శ్రీ హరిని మరిచే. జయ శ్రీశైల మల్లికార్జున స్వాముల వారికి.
జై.
అమ్మా, అది సరియే కానీ నా జనకుడు దేశయాత్రలు చూచుటకు
అమ్మా, అది సరియే కానీ నా జనకుడు దేశయాత్రలు చూచుటకు ఎంది అయి ఉన్నాడో ఇంతవరకు రాకుండాను నేను ఎంత బతికినా తెలుపకున్నావు తల్లి.
ఎందేగి ఉన్నాడు, ఇంతవరకు రాకుండెను. నేనెంత బ్రతిమలాడినా సరియే తెలిపదను కానీ
అదే సరియే తెలిపేదా కానీ అంతాపురముకు పోదము రమ్ము.
రమ్ము. అమ్మా, నేను ఇప్పుడే ఆటలు ఆడుకుని వచ్చేదను
అమ్మా, నేను ఇప్పుడే ఆటలు ఆడుకొని వచ్చేదాను.
అని ఈ విధముగా కమలాదేవి తన ఇంటిలోనికి పోగానే ఆ యొక్క చంద్రావతి ఆవనములోన ఆటలు ఆడుతురా. చరణాలు చదవంతే.
ఆటలాడుదామా చెలిమామిచట పాట పాడుదామా. బొమ్మల పెళ్ళిలో నిట్టుగా చేద్దామా.
నీటు చేయుదను అమ్మలారా
అమ్మా అక్కలారా అల్లరే చేయకండి. ఎత్తైన ముత్యములో పచ్చాని పతాకములో
చిత్తాపమా అరే ఓ రారి, ఇంతసేపు ఉన్నారు బిడ్డ, నువ్వు పోయేదన్నా మళ్ళీ ఒక గాలం లేకపో లేచిపోదామని లేపుతావమ్మా
అందరూ సాధారణ
అని ఈ విధముగా ఆ యొక్క చంద్రావతి ఆటలాడుతున్న సమయమున అక్కడ చంద్రగుప్త మహారాజు ఆ బాలికను చూసి ఏమనుచున్నాడని,
ఆహా ఆహా, ఎవరు ఈ కోమలి? నవరత్నపు చిలుకలు మించిన కలికియో లేక చిలుకల కొలికిని ఏమనవచ్చును?
ఏమి స్కూల్ అమ్మా?
రమ్మ, దీనిని చూడగా రంభ ఊర్వశి అనవచ్చును.
ఉండురమ్మా ఓ తల్లి మంగళ
ఆహా, దీనిని కూడా నా జన్మమెందులకు?
ఇప్పటి నుంచి స్కూల్ తోలుతావమ్మ, 4 అవుతుంది.
ఆహా, దీని నడకలు ఏమి? దీనిని వర్ణించ హరిహర బ్రహ్మాదులకు అలవి కాకున్నది కదా. ఆహా, నా ప్రాణమును ఎగుసిపడుచున్నావి. ఒక్కసారి పలకరించి చూసేది కాక. ఏ సుందరి, మందగమన, చందవదన, సుందరవదన, అలివేని, చతురాకుపాణి, ఒక్క మారు నాతో మాట్లాడవా? ముదలమారి, నా పొందుగూడుము. మన్మధుని చేతిలో బంతి, గౌరీదేవి సిగలో పూబంతి, చిలుకల పలుకులు పలుకుము, అమృతము లొలుకుము.
ఏమయ్యా నీకు పిల్లలు కనబడతలేరు, తల్లి కనబడతలేరా?
ఏ సుందరి, ఒక్కసారి మాట్లాడవా?
ఓరి నీవు ఎవడవురా దుర్మార్గుడా,
ఓరి నువ్వెవడవురా దుర్మార్గుడా?
నా జనకుడు రారాజు, నిన్ను చూచిన నిమిషంలో హతమార్చును, నా మాట మర్యాదగా.
నా జనకుడు రారాజు నిన్ను చూచిన నిమిషంలో హతమార్చును. నా మాట నమ్మి మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి.
వెళ్ళిపోమంటావా? నన్ను మించిన వాడు ఈ పృథివీలో లేడు. కావున రమ్ము, నన్ను చూము.
ఏ మల్లికార్జున స్వాముల వారికి
రమ్ము.
ఓ ఓ ఓ ఓ ఓయమ్మా, అవా ఇంతసేపు ఉన్నావు, ఇంటికో ఈ ముసలాయన కొన్ని
జరసేపు ఒక అర్ధ గంట అయితే అయిపోతుంది.
అర్ధగంట సేపట్ల మంగళారతి ఇస్తారు, జర పని లేచిపోతారమ్మా.
పెట్టాలి, ఇట్లా కూర్చో కూర్చోవా. మంగళారతి అంది పోతే మీకే పాపం తగులుతుంది. ఎప్పుడు సంసారం, మొగడు, పిల్లలు అన్నీ ఉంటాయి. కానీ ఈ మంచిది భగవంతుని స్మరణ ఎప్పుడు వింటాం మనము?
ఏ సుందరి,
స్వామి, ఓ స్వామి, ఏంది నేను పోయి మా రాణిగారికి తెలిపేదా? హే
ఏం పోరా మూర్ఖుడా, చేతికి దొరికిన చిలుకను వదిలిపెట్టుకోమంటున్నావా? నీ మాటలు నమ్మమంటావా నన్ను?
జయ శ్రీశైల మల్లికార్జున స్వామి వారికి.
మరుబారికి తాళ మరుపారికి తాళజాలనే ఓ మధువదన మందిరము పుట్టెను. రెండు వదన సుందర వందనము
మల్లికార్జున స్వాముల వారికి.
సుందరి, మరుపారికి తాళజాలున్నాను, రమ్ము, నన్ను గూడుము.
వలదోలాదయ్యా.
భయపడి నీవు రాకుమారి.
పైబడి నీవు రాకోమాయ్యా.
కలతలను
కలతేలానందేవో కావాలందునా నీవు.
శరణాన్ని వేడుగా
శరణాన్ని
తిరగు భయపడి నీ బంధం పడుతున్నది అయ్యా, బంధం పడుతున్నది.
జై మల్లికార్జున స్వాముల వారికి.
అక్క ఎంత చెప్పినా నీ మాటలు నాకెందుకు అనుకొని పోతుందా అక్క?
సుందరి, నిన్ను విడువజాలనే నిత్తి నుడువనేలనే. నిన్ను విడువజాలనే నిత్తి నుడువనేలనే. మాటలు మాను కొలసి వాకిలే. విడువజాలనే నిత్తి నుడువనేలనే.
సుందరి, నిన్ను పోతాను నేను.
జై మల్లికార్జున స్వాముల వారికి.
రమ్ము సుందరి.
ఏమి
ఇది ఏమి పాపం?
ఏం పాపాన్ని
పాపమోయ్యా.
అబలను నన్ను దయచూడవయ్యా. అబలను నన్ను దయచూడ.
పరిపారి విధముల వేడుతుంటే నిన్ను.
రామ.
జై మల్లికార్జున స్వాముల వారికి. ఈ చంద్రగుప్తుడు పిల్ల తెలియదు, తల్లి తెలియదు.
అప్పుడే లంగవనే రావచ్చు.
ఆ తల్లి గొర్రకాడికి వచ్చి పిల్లను పట్టాడు.
అవి లంగవనే.
తబల కొట్టినాడు. ఎక్కడ ఊసగొడుతురా లేక మొత్తం ఏం లేకుండా
తబలా కూడా గట్టి కొడతలేడా అన్న?
ఏ బాగానే ఉంది.
గట్టిగా గుంజు అది.
ఎక్కడ
అందరు మీరు.
నీకు తెలియదు, అంతా జోక్ చేస్తాం. జై మల్లికార్జున స్వాముల వారికి. ఏమమ్మా అక్కడ రుక్తివావు? ఇక ఒకలాదే పోయి పొక్కల వాడు అంటున్నది ఈమె పని.
గుంజా అవి గట్టిగా పడాలి.
దూదాడేసి కట్టుకోండి.
చంద్రావతి, చంద్రామతి కాదు, చంద్రావతి.
సుందరి, రమ్ము, నన్ను కౌగిలేము.
ఆలస్యం ఎలా?
ఇంకా ఆలస్యం ఎలా?
ఆహా దైవమా,
ఆహా దైవమా,
ఎట్లు పుట్టించేను బ్రహ్మ.
ఎట్లో పుట్టించెను బ్రహ్మ. అయ్యో ఇయ్యాల జన్మ.
అన్నవారు లేరు, దైవము
కన్నవారలు లేరు దైవము పరమునే.
కన్న జనకుడవని, కన్నా జనకుడవని శరణు చేసెదా తండ్రి. నీకు శరణు చేస్తున్నాయ్యా, నా పాలి దైవము నీవేనయ్యా.
నీకు శరణు చేతునయ్యా.
సుఖపడిన శరం చేద్దామంటే మంచిగా కలిసి ఉందామని అంటే శరం చేస్తా కాలు
మా పాలి దైవము నీవేనయ్యా. ధరణి పర్వత పురాణము వెలసి
ధరణి పర్వత పురమందున వెలసెనా.
హరుడు నాపై బలముని, హరుడు నాపై బలముని దైవము నా నుదుట వ్రాసే. ఆహా దైవమా,
జై మల్లికార్జున స్వాముల వారికి.
ఆహా దైవమా,
అయ్యా, నన్ను నీ బిడ్డ వల్లే భావించి నన్ను
అయ్యా, నన్ను నీ బిడ్డ వాళ్ళే భావించి
నాకు బిడ్డలు గిడ్డలు ఎవరు లేరు,
వదిలిపెట్టుము.
నన్ను వదిలిపెట్టుము.
నా వల్లే నీకు బిడ్డలు లేరా?
నా వల్లే నీకు కన్న బిడ్డలు లేరా?
నా కన్న తండ్రివని
లేరు లేరు.
నా కన్న తండ్రి అని నేను ఎంత శరణు చేసినా నన్ను చేస్తున్నాను తండ్రి.
నీకు శరణు చేయుచున్నాను తండ్రి, చేయుచున్నాను తండ్రి. ఓ హంసగమన, నా పైన నీకు ఇంత అలక
ఓ హంసగమన, నా పైన నీకు ఇంత అలక ఎందులకు?
రమ్ము.
రమ్ము, నాకు ఒక ముద్దిమ్ము.
మన్మథ పీడలను అన్ని నీవెంతేగినా నిన్ను వదులువాడను గాను.
మన్మథ క్రీడలు అందించము సుందరి. నువ్వు ఎందు ఏగినా కూడా నిన్ను వదులువాడను కాను.
సూర్యచంద్రాదులు అడ్డమైన జలములు ఈ లోకములు నిన్ను నా దానిగా
సూర్య చంద్రాదులు అడ్డమైనను, జలములు నదులు ఇంకినను, ఈ లోకములు ఏకమైనను, నిన్ను నా రాణిగా చేసుకునేదను.
పని
రమ్ము
జీవకోటులకు ఆధారభూతమైన
ఉరుకులాడకయ్యా నీ పని.
జీవకోట్లకు ఆధారభూతమైన ఆదిశంకర, నా మోరాలకించవా తండ్రి.
ఆదిశంకర, నా మొరాలకించవు తండ్రి. నేను పొలలో చిక్కిన పక్షి చందమై పట్టుబడి పట్టుబడి మొరపెట్టుకున్న ఈ దుర్మార్గుడు నా మొరాలకించకున్నాడు.
నేను వలలో చిక్కిన పక్షి చందంబై పైపడి పట్టుబడి మొరపెట్టుకున్నాను స్వామి. ఈ దుర్మార్గుడు నా మొరాలకించకున్నాడు.
అయ్యో తండ్రి,
అయ్యో తండ్రి,
నీకు నా వల కన్న బిడ్డలు లేరా?
నీకు నా వల్ల కన్న బిడ్డలు లేరా?
నీ బిడ్డ వలె నన్ను భావించి నన్ను రక్షించుము.
నీ బిడ్డ వలె నన్ను భావించి నన్ను రక్షించుము.
నేనెంత వలదని వేడుకున్నా నా మొరాలకించకువా తండ్రి.
నేను ఎంత వలదని వేడుకున్నా నా మొరాలకించకున్నావు తండ్రి.
ఏ మల్లికార్జున స్వాముల వారికి,
సుందరి.
నాది సుకుమారి, ఇక దుఃఖం
నారి సుకుమారి, ఇక దుఃఖమెందులకు? రమ్ము.
నిన్ను
నువ్వు సుఖించడం రమ్ము సుందరి.
మిటారి, చెప్పిన నిన్ను విడువజాలను
మిటారి, నువ్వు ఎన్ని చెప్పినా నిన్ను విడువజాలను నేను.
అని ఈ విధముగా చంద్రగుప్త మహారాజు తన బిడ్డను బలత్కరించుతున్న సమయంలో కమలాదేవికి ఆ యొక్క సేవకుడు పోయి చెప్పిండు.
కమలాదేవి, కమలాదేవి తెలవాలి.
ఆమె అయ్యో నా బిడ్డను పాడు చేసి ఇట్లని ఆమె ఏ విధంగా వస్తుందగా,
ఏ మల్లికార్జున స్వాముల వారికి.
అయ్యో స్వామి, ఇది ఏమిటి
అయ్యో స్వామి, ఇది ఏమిటి?
అన్యాయం?
ఇది ఏమి అన్యాయము? మన కుమార్తె అయినా ఈ విధముగా బలాత్కరించుట ధర్మమేనా నీకు?
ఈ విధముగా ధర్మం నా మాటలు
నా మాట వినుము.
ఆ ప్రాణేశ్వరి, ఎక్కడి కుమారు మనకు?
తగదు తగదు నీకు దండమార్పించేదా. ప్రాణవల్లభ.
జగతి మానవులైనా తగనమేతారయ్యా
జగతి మానవులిన్న తగదాని,
తగనము వేదారై
జగతి మానవులిన్న తగదాని అయ్యా.
తగనము వేదారయ్యా.